ప్రభుత్వం పట్టుకుంది, కానీ మన చెక్ పోస్టులను వదిలేసింది. ముఖ్యంగా మన ఆంధ్రాలో ఉన్న చెక్ పోస్టులను వదిలేసింది. వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఎవరి ఓ పెద్దిరెడ్డి గారి వెంటనే పంపించండి, అస్సలు వద్దు, నేపాల్ పంపించండి. ఓ మిథున్ రెడ్డి గారి పంపించండి. కానీ నేపాల్ పోలీసులకు పాపం మిథున్ రెడ్డి గారు పెద్దిరెడ్డి గారు ఎవరు తెలియదు కదా, ఆపండి అన్నారు. ఎక్కడ తీశారంటే దాని రూట్ తిరుపతికి వచ్చింది. లాంగ్వేజ్ ప్రాబ్లం వాళ్ళకే ఉంది, వాళ్ళు ఎర్రచందనం ఒకటే లాంగ్వేజ్ కదా. ఈ ఎర్రచందనం కాహాయ్ అంటాడు, అది పట్టుకుంటారు, తీసుకెళ్తారు. పట్టుకున్నారు. పట్టుకుని ఇప్పుడు ఆ ఫైల్ నా దగ్గరికి వచ్చింది. దాన్ని ఏమంటారు, ఎర్రచందనాన్ని ఇక్కడ తీసుకురావాలి, ఏం చేయాలంటే దానికి ఏదో పెట్టారు, దాని గురించి కింద మీద పడుతున్నాం, తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ మీకు మీరు చూడండి, ఇప్పుడు దాకా తెలియదు కదా మీకు. అంటే ఒక ఎర్రచందనం మనకి నేపాల్లో పట్టుబడింది అంటే మీకు ఎంత అలసత్వంగా ఉన్నాయి చెక్ పోస్టులు. మీరు అక్కడి నుంచి తీసుకొచ్చి ప్రతి చోట పోలీస్ చెక్ పోస్టులు ఉంటాయి. నువ్వేం తీసుకెళ్తావు జేబులో, మనకి ఎన్నిసార్లు మనకి ఎలక్షన్ కమిషన్ టైంలో మనకి అడుగుతారు. అలాంటిది ఎర్రచందనం అంటే ఎంత, ఎన్ని వేల మెట్రిక్ టన్నులు అంటే ఎన్ని లారీలు వెళ్ళాలి, అన్ని లారీలు చాలా సునాయాసంగా వెళ్ళిపోయింది నేపాల్ దాకా. అంటే మీకు ఆ స్థాయిలో ఉంది దోపిడీ. కరెక్ట్ సినిమాలు తీయచ్చు, కానీ ఒక అడవిని కొట్టి ఒక చెట్టును పెంచడం ఎంత కష్టమో మీకు తెలుసా? మనందరికీ తెలుసు అది. కొట్టే వాళ్ళకి తెలియదు అది సంగతి. ఒక చెట్టు కొడితే 25 చెట్లు నాటాలని అరణ్య సూక్తం చెప్తూ ఉంటారు. ఆ చదువులు చదివితే కదా, ఆ విజ్ఞానం ఉంటే కష్టం తెలుస్తుంది. కొట్టేసుకుందాం, పెంచేసుకుందాం, అమ్మేసుకుందాం, ఏం చేసుకుంటారు, ఎక్కడ తింటారు డబ్బులు? పేపర్లు తినాలి అన్నం బదులు మీరు. ఇవన్నీ అర్థం అంటే ఎందుకు చెప్తా అంటే ఇవన్నీ మీరందరూ.